Damascus Syria రాజధాని. ఆ దేశ అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు వ్యతిరేకంగా దాడులు చేస్తున్న తిరుగుబాటుదారులు డమాస్కస్ను సొంతం చేసుకుంటారంటే నవ్వేశారు. అసలు హమా నగరం దాటి రెబల్స్ రావాలి కదా అనేవారు. ఎందుకంటే ఉత్తరాదిలో ఉన్న అలెప్పో నగరానికి దక్షిణాదిలో ఉన్న డమాస్కస్కు సరిగ్గా మధ్యలో హమా నగరం ఉంటుంది. అలెప్పోను దాటి రెబల్స్ రాలేరని బల్లగుద్ది మరీ వాదించేవారు ఇన్నాళ్ళు. ఈ నెల ఒకటిన అలెప్పోను తిరుగుబాటుదారులు సొంతం చేసుకున్నారు. ఇప్పుడు అసాధ్యం అనుకున్న హమా నగరాన్ని దక్కించుకున్నారు. ఇక నెక్స్ట్ రెబల్స్ టార్గెట్ డమాస్కసే అంటున్నారు. నిజంగా అసద్ ప్రభుత్వాన్ని రెబల్స్ కూల్చేస్తారా? డమాస్కస్ ను చేజిక్కించుకోవడం సులభమేనా? Watch this story.
సిరియాలో రెబల్స్ పైచేయి సాధిస్తారా? డమస్కస్ను తిరుగుబాటుదారులు ముట్టడిస్తారా? అసద్ను రష్యా, ఇరాన్ ఎంతవరకు కాపాడుతాయి? సిరియా అంతర్యుద్ధంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. సిరియా ప్రభుత్వ బలగాలకు రష్యా, ఇరాన్ మద్దతు ఉగ్రగ్రూపులు తోడుగా నిలిచినా ఫలితం లేకుండా పోయింది. హమా నగరాన్ని అసద్ ప్రభుత్వం కోల్పోయింది. సెంట్రల్ సిరియాలో కీలకమైన ఈ నగరాన్ని తాజాగా రెబల్స్ సొంతం చేసుకున్నారు. దీంతో హమా నుంచి అసద్ బలగాలు వెనక్కి తిరిగాయి. ఈ ఎనిమిది రోజుల్లో అధ్యక్షుడు అసద్ రెండో కీలక నగరాన్ని కోల్పోయాడు. తిరుగుబాటుదారులను అణచివేసేందుకు అసద్ బలగాలు వారం రోజులుగా తీవ్రంగా యత్నిస్తున్నాయి. కానీ రెబల్ గ్రూపులు మాత్రం అంతకంతకు పుంజుకుంటున్నాయి. డిసెంబర్ ఒకటిన అలెప్పోను రెబల్స్ స్వాధీనం చేసుకున్నారు. సిరియాలోనే రెండో అతిపెద్ద నగరం అలెప్పో. అక్కడి నుంచి రెబల్స్ దూకుడు కొనసాగుతోంది. పలు గ్రామాలు, పట్టణాలను వారు సొంతం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు హమా నగరంపై రెబల్స్ పట్టు సాధించారు. దీంతో డమస్కస్పై భారీ దాడికి రెబల్స్ వేదిక లభించినట్టయింది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒకసారి ఈ మ్యాప్ చూడండి. హమా సిటీ ఎక్కడుందో చూడండి. సరిగ్గా అలెప్పో, డమస్కస్ నగరాల మధ్యలో హమా ఉంటుంది. డమస్కస్ సిరియా రాజధాని. ఒకవేళ డమస్కస్కు వెళ్లాలంటే హమా మీదుగానే ప్రయాణించాల్సి ఉంటుంది. సో హమా వ్యూహాత్మకంగా చాలా కీలకమైనది. అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు డమస్కస్ కంచుకోట లాంటిది. ఇప్పుడు ఈ కంచుకోటపై రెబల్స్ కన్నేశారు. ఇటీవలి వరకు డమస్కస్పై దాడి అనేది అసాధ్యమైన వింత ప్లాన్గానే భావించేవారు. కానీ ఇప్పుడు ఆ భావనలు తొలగిపోతున్నాయి. సిరియాలో ప్రస్తుతం రెబల్స్ పై చేయి సాధించారు. అంతేకాకుండా వారి ఆయుధ సంపత్తి కూడా పెరిగింది. ఎవరో ఆయుధాలు ఇచ్చి ఉంటారనుకుంటే పప్పులో కాలేసినట్టే. తాజాగా హమా సమీపంలోని సిరియా ప్రభుత్వానికి చెందిన ఓ మిలిటరీ బేస్ను రెబల్స్ తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఈ బేస్కు సంబంధించిన విజువల్స్ను రెబల్స్ పంచుకున్నారు. అక్కడి వాహనాలను, ఆయుధాలను చూపించారు. ఒకసారి ఆ దృశ్యాలను చూడండి.
హమాను కోల్పోవడం అసద్ ప్రభుత్వానికి భారీ ఎదురుదెబ్బ. పదమూడేళ్ల నుంచి ఇప్పటి వరకు తిరుగుబాటుదారులతో అసద్ పోరాడుతున్నాడు. సిరియాలో అంతర్యుద్ధం రెండు వేల పదకొండులో మొదలైంది. రెండు వేల పదిలో అరబ్ ప్రపంచంలో అప్పటి నియంతృత్వ పాలకులకు వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడ్డారు. అందుకే ఆ సమయాన్ని అరబ్ స్ప్రింగ్ అని, అరబ్ విప్లవం అని పిలుస్తారు. ఆ సమయంలోనే అసద్ పాలనకు వ్యతిరేకంగా సిరియాలోనూ తిరుగుబాటు మొదలైంది. సిరియాలో తిరుగుబాటు ప్రారంభమైన నగరాల్లో హమా కూడా ఒకటి. వాస్తవానికి అప్పట్లో శాంతియుతంగానే ప్రజలు ఆందోళనలు చేశారు. కానీ అసద్ ప్రభుత్వం మాత్రం అత్యంత క్రూరంగా వ్యవహరించింది. ఆందోళనకారులపై ఆర్మీతో ఉక్కుపాదం అసద్ మోపారు. మూడేళ్ల తర్వాత తిరుగుబాటులోకి ఐసిస్ ఎంట్రీ ఇచ్చింది. ఈ ప్రాంతంలో ఖిలాఫత్ను ఏర్పాటు చేయాలని ఇస్లామిక్ స్టేట్ యత్నించింది. ఐసిస్ దాడులతో సిరియాను మరింత సంక్షోభంలోకి కూరుకుపోయింది. అనంతరం అంతర్యుద్ధం సీన్లోకి అంతర్జాతీయ శక్తులు ప్రవేశించాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి ఐసిస్ను అమెరికా మిత్రదేశాలు పూర్తిగా అణిచివేశాయి. ఐదేళ్ల తర్వాత ఆల్ ఖైదా నుంచి విడిపోయిన రెబెల్ గ్రూప్ మళ్లీ జూలు విదిల్చింది. ఆ గ్రూప్ను హెచ్టీఎస్ అంటారు. హెచ్టీఎస్ అంటే హయాత్ తెహ్రీర్ ఆల్ షామ్. ఇప్పుడు హెచ్టీఎస్ బాగా పుంజుకుంది. పెద్ద ఎత్తున ఫైటర్లను నియమించుకుంది. భారీగా ఆయుధాలను సమకూర్చుకుంది. ఈ గ్రూపే అసద్కు వ్యతిరేకంగా పోరాడుతోంది. దీనికి ఇతర రెబల్ గ్రూపులు కూడా సహకరిస్తున్నాయి. ఇప్పుడు అసద్ బలగాలను రెబల్స్ వెంటాడి వేటాడుతున్నారు. తిరుగుబాటుదారులపై కనీసం అసద్ బలగాలు కనీసం పోటీని ఇవ్వలేకపోయాయి. దీంతో సిరియా మిలిటరీ వెన్ను చూపుతోంది. హమా నుంచి వైదొలుగుతున్నట్టు సిరియన్ ప్రభుత్వ బలగాలు ప్రకటించాయి. అయితే ఎందుకు హమా నుంచి తప్పుకుంటున్నాయో సిరియన్ బలగాలు వెల్లడించాయి. పౌరుల ప్రాణాలను కాపాడటంతో పాటు పట్టణ పోరాటాన్ని నివారించేందుకే హమా నుంచి తప్పుకుంటున్నట్టు సిరియన్ మిలిటరీ తెలిపింది. సిరియన్ ప్రజలపై ఆకృత్యాలకు పాల్పడకుండా కాపాడిందన్నమాట. వాస్తవం ఏంటంటే అసద్ బలగాలు నిరుత్సాహానికి గురయ్యాయి. రెబల్స్ పెద్ద ఎత్తున భూభాగాలు స్వాధీనం చేసుకుంటున్నట్టు సిరియాలో ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు సిరియన్ బలగాలకు మానసిక స్థైర్యాన్ని నూరిపోయాలన్నమాట. నిజానికి అసద్ కూడా అందుకు యత్నిస్తున్నారు. సంఘర్షణ తీవ్రమవుతున్న తరుణంలో అధ్యక్షుడు సైనికుల విషయంలో కీలక ప్రకటన చేశారు. సైనికుల జీతాలు యాభై శాతం పెంచుతున్నట్టు అసద్ తెలిపారు. పోరాటంలో అధ్యక్షుడు అసద్ వెనకబడినట్టు స్పష్టంగా తెలుస్తోంది. కానీ ఇప్పుడే అసద్ను తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే అసద్కు రష్యా లాంటి శక్తివంతమైన మిత్రులు మద్దతుగా నిలిచారు. మాస్కో కిరాయి సైనికులను సిరియాకు పంపుతోంది. ఈ కిరాయి సైనికుల ముఠా వాగ్నర్ గ్రూప్ మాజీ ఫైటర్లు. వాగ్నర్ అనేది రష్యాలో ప్రైవేట్ సైనిక సంస్థ. వాగ్నర్ను రెండు వేల పద్నాలుగులో ఏవ్జేనీ ప్రిగోజిన్ స్థాపించారు. అతడు ఒకప్పుడు రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు సన్నిహితుడన్న పేరు ఉంది. గతేడాది విమాన ప్రమాదంలో ప్రిగోజిన్ మృతి చెందాడు. రష్యన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రిగోజిన్ తిరుగుబాటు చేశాడు. ఆ తర్వాతే అతడు చనిపోవడం చర్చకు తావిచ్చింది. అతడి మరణం వెనుక క్రెమ్లిన్ హస్తం ఉన్నట్టు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఉక్రెయిన్ యుద్ధంలో ప్రిగోజిన్కు పుతిన్కు మధ్య చెడింది. అయితే ఈ నివేదికలను రష్యా తోసిపుచ్చుతోంది. ప్రిగోజిన్ మృతి చెందిన తర్వాత వాగ్నర్ గ్రూప్ను మాస్కో తమ నియంత్రణలోకి తీసుకుంది. ఈ గ్రూప్నకు చెందిన కొందరిని రష్యన్ సైన్యంలోకి చేర్చుకున్నారు. ఇప్పుడు మరికొందరిని మాత్రం సిరియా యుద్ధానికి రష్యా పంపుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సిరియన్ రెబల్స్ ప్రాంతాలపై రష్యన్ వైమానిక దళాలు టార్గెట్ చేశాయి. ఈ పరిణామాలన్నీ సిరియన్ అంతర్యుద్ధాన్ని తీవ్రతరం చేస్తున్నాయి. ఇప్పుడు అసద్ రష్యా, ఇరాన్ సాయంపైనే ఆధారపడి ఉన్నాయి. కానీ ఈ రెండు దేశాలు సొంత సమస్యలతోనే సతమతమవుతున్నాయి. అయితే ఈ రెండు దేశాలు అసద్ను ఎంతకాలం కాపాడుతున్నాయనేది వేచి చూడాల్సిందే.